సైటుకి ఈశాన్యం పెరిగింది అన్నట్టు. మనకు ఈస్ట్ ఫేసింగ్లో రోడ్ వచ్చింది. ఈశాన్యము ఇటు ఈశాన్యం, ఇది పెరిగింది, ఇటు పెరిగింది అన్నట్టు. ఇదేమో అక్కడ వరి వరకు ఉంది ల్యాండ్, అక్కడ వరకు. ఇక్కడ ఇది బార్డరు, మనకి ఈశాన్యం పెరిగింది. రోడ్ ఫేసింగ్ చాలా ఉంది అక్కడ నుండి, ఇదంతా రోడ్ ఫేసింగే. మళ్ళీ ఆ పోల్ వరకు రోడ్ ఫేసింగే ఇక్కడ వరకు. మనకు ఒకటి డాంబర్ రోడ్డు పడుతుంది. ఇది ఈ రోడ్డుకి ఒక 2.5 ఎకరాలు వచ్చింది బోర్ తోటి. మనకు డాంబర్ రోడ్డు డబల్ రోడ్డు అక్కడే, అంటే మనకు ఒక 150 మీటర్లు, 150-200 మీటర్ల దూరం ఆ ఇండ్లు ఉన్నాయా, అది చిన్న విలేజ్. దాని ముందు డబల్ రోడే, 60 ఫీట్ల రోడ్డు. ఇటు మొత్తం పొలాలే అండి. ఇటు సైడ్ చూడండి, ఇగో ఆడొక ఊరు మళ్ళీ కిందనే. మనకు ల్యాండ్ వచ్చేసి ఇది ల్యాండ్. ఇది బార్డర్ వెనకాల. ఇట్నే స్ట్రేట్గా కింద పొలం ఉంది కదా, వరి పొలం ఉంది కదా, ఆ వరి పొలం బార్డరు, ఆ చెట్లు ఉన్నాయా అదే బార్డర్ అట్నే స్ట్రేట్గా. ఇక్కడ తాటి చెట్టు దగ్గర బోర్ ఉంటుంది, ఇక్కడ తాటి చెట్టు దగ్గర బోర్ ఉంటుందండి. దీనికి రోడ్ ఫేసింగ్ దాదాపుగా ఒక 300 ఫీట్లకు ఎక్కువనే ఉంది. ఇక అక్కడ మనిషి ఉన్నాడు, ఆ మనిషి అవతల వస్తుంది, రోడ్ ఫేసింగ్ అవతల వరకు వస్తుంది. ఇదంతా 2.5 ఎకరాలు. మనకు మండల ఆఫీస్ నుంచి జస్ట్ ఒక 8 కిలోమీటర్లే ఉంటుంది. హైవే నుంచి 8 ఉంటుంది. మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి 17 వస్తుంది. హైదరాబాద్ నుండి మాత్రం 100 లోపు వస్తుంది. అన్ని పొలాలే, ఫుల్ వాటర్ ఏరియా ఇదంతా. ఇది ల్యాండ్. డాంబర్ రోడ్, మంచిగా డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. అక్కడ విలేజ్ ఉన్నది ఇంకోటి చూడండి, అది కూడా విలేజే, అది కూడా విలేజ్. రెండు విలేజ్ల మధ్యలో అంటే మనం ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకొని కూడా తోట పెట్టుకొని ఉండొచ్చు. ఇక్కడ ఆ తాటి చెట్టు ఉంది కదా, అట్లా బార్డర్ ఇట్లా వచ్చి కొంచెం ఇటు తిరిగింది, ఇటు తిరిగి ముందు నుంచి ఇట్లా ఇక్కడ కడీలు ఉన్నాయి చూడండి, ఆ నుంచి ఇట్లా వస్తుంది. ఇక రోడ్ ఫేసింగ్ చాలా ఉందండి, మంచిగా ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ భూమి, చాలా అంటే చాలా బాగుంది.
ఒక కుంకుడుకాయ చెట్టు ఉంది, తాటి చెట్లు ఉన్నాయి, వేప చెట్లు ఉన్నాయి. అక్కడ బోర్ ఉంది, రన్నింగ్ బోరే. ఇదంతా ల్యాండ్ చాలా బాగుంది. అంటే ఈశాన్యం పెరిగిందండి మనకు సైటుకి, ఈశాన్యం పెరిగింది అన్నట్టు. మనకు ఈస్ట్ ఫేసింగ్లో రోడ్ వచ్చింది. ఈశాన్యము ఇటు ఈశాన్యం, ఇది పెరిగింది, ఇటు పెరిగింది అన్నట్టు. ఇదేమో అక్కడ వరి వరకు ఉంది ల్యాండ్, అక్కడ వరకు. ఇక్కడ ఇది బార్డరు, మనకి ఈశాన్యం పెరిగింది. రోడ్ ఫేసింగ్ చాలా ఉంది అక్కడ నుండి, ఇదంతా రోడ్ ఫేసింగే. మళ్ళీ ఆ పోల్ వరకు రోడ్ ఫేసింగే ఇక్కడ వరకు.